నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఓం శ్రీ గురుదేవతాయ నమః, శ్రీ భాగ్యలక్ష్మి మాతాయ నమః. ఇక్కడ శ్రీ శక్తి సవారమ్మ అవ్వ దేవాలయం అని ఈ రాజారెడ్డి వీధిలో గత నలభై సంవత్సరాల నుంచి వెలసి ఉన్నది. ఇక్కడ ఆ అమ్మ ఉపాసకురాలైనటువంటి శ్రీ గురుమాత భాగ్యలక్ష్మి గారు ఉపాసకురాలుగా ఉంటూ అందరికీ ప్రజలందరికీ మంచి చేస్తూ వాళ్ళకు మంచి ధర్మ జ్ఞానాలు బోధిస్తూ ఈ విధంగా ఈ కార్యక్రమాలన్నీ ప్రతిరోజు ఈ దసరాలో ఇక్కడ కుంకుమార్చన, సాయంకాలం పూట ఉదయం అభిషేకము, మధ్యాహ్నం భోజనాలు ఈ విధంగా జరుగుతాయి. ప్రతిరోజు ఎవరి పూజ ఉందో ఆ పూజ వాళ్ళు వచ్చి వాళ్ళే ఈ కార్యక్రమాన్ని చేపడతారు. ఇది ఎవరు పది మంది వేసుకునేది కాదు, ఎవరి పూజ అయితే వాళ్ళే వస్తారు. సో ఆ విధంగా ప్రతిరోజు ఆ కార్యక్రమాలు చేపడతారు. ఇంకా ఎవరైనా భక్తులు కొంచెం వాళ్ళకి ఏదైనా బాగుంది చేయాలనుకుంటే వాళ్ళు కూడా అక్కడ వచ్చి అన్నదానం చేయబడతారు. లేదంటే సాయంత్రం పూట ఏదైనా భిక్ష ఇవ్వగలుగుతారు. ఇక్కడ ఈరోజు మాల కూడా వేసుకున్నారు ఒక ముప్పై మంది దాకా. ఆ మాల కూడా నివారణ లాస్ట్ రోజు దసరా రోజు మేము ఇక్కడ యజ్ఞ కార్యక్రమం జరిపి ఆ రోజు ఈ మాలను కూడా తీసివేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి దసరాకు ఇలా చేస్తున్నాము. ఇదే కాకుండా ఉగాదికి అమ్మవారికి బోనాలు ఎత్తడం కూడా జరుగుతుంది. మేటి బాణలు అనేసి వస్తాయి. మేటి బాణలు వెనకల మామూలు అందరూ బోనాలు ఎత్తుకొని వస్తారు. తర్వాత వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజు వ్రతం ఉంది. వ్రతంలో అమ్మను ఆ వీధుల గుండా అంతా ఊరేగించుకుంటూ తీసుకొని వస్తాము. ఈ విధంగా అమ్మవారి కార్యక్రమాలు చేపడుతున్నాము. కానీ మేము చెప్పడం ఏమంటే మా శిష్య బృందం అంతా ఎక్కడా లేనటువంటి మా గురు గురువు గారు ఇప్పుడు ఉన్నటువంటి గురువులలో చాలా మంది డబ్బుకు దాసోహం అనేటటువంటి వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు. కానీ మా గురువు గారు మాత్రము నలభై సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నా కూడా ఏ రోజు కూడా ఇది నాకు కావాలా, ఇది ఇయ్యండి అని లేదు. ఆమె దగ్గర కారం ఉన్నా కూడా, అంత అన్నం ఉన్నా కూడా మిగిలితే ఇదమ్మా మీరు తినండి, నాకు లేకపోయినా పర్వాలేదని పెట్టినటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి ఆమెను మేమందరము మెచ్చుకొని ఆమెను శిష్యరికంగా ఆమె శిష్యరికంగా మేము చేరినాము. చేరినాము కాబట్టి ఆమెకు ఎటువంటి బాధ లేకుండా ఆమె చేసే పూజల పూజలకు కానీ, తర్వాత ఆమె చేసే కార్యక్రమాలకు కానీ మేము వీటికి మేము శిష్య బృందము పాటుపడుతూ ఉన్నాము. కాబట్టి మేము సదా ఎప్పుడూ ఆ గురువు అండలోనే ఉండి ఆ శ్రీశక్తి సవారమ్మ తల్లికి మేము సేవ చేసుకుంటాము అని మా శిష్య బృందకంగా మేమందరికీ మీ యూట్యూబ్ ఛానల్ వారికి తెలియజేస్తున్నాం.
నన్ను నమ్మకని శిశువృందంలో నలభై ఏళ్ళ నుంచి నేను సేవ చేయాల మానవులు, కానీ నేను కరెక్ట్ రాయాలని నాకు కోరిక ఉంది. కాబట్టి నా శిశువులందరూ వాళ్ళ కోరికలు వాళ్ళ డబ్బుతో వాళ్ళే చేసుకొని ఇంత ముందుకు నన్ను తెచ్చినందుకు నన్ను నా శిశువృందానికి రుణపడి ఉంటానని నాకు శుభాకా శుభాకాంక్షలు.
అందరికీ శుభ దసరా
నలభై ఏళ్ళ కింద నన్ను పరీక్షించినారు మానవులు. దానికి పరిచయం నేను నివారణ చేసుకొని జొన్న నమ్మల చేయి తిప్పమన్నారు, తిప్పినాను. నీళ్ళలో దీపం వెలిగిమన్నారు, వెలిగించినాను. వెలిగించిన తర్వాత మానవులకు సేవ చేయాలని నేను అన్ని వదులుకొని ఒక ఆలయం అని ఇల్లు అనే వాటిలైనా గుడిసెలోనే ఉండి ఇంత పెద్దదానైనానని నాకు చెప్పగలుగుతాను.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ సేవ చేస్తున్నారు?
నలభై రెండు ఏళ్ళు, రెండు నలభై రెండు ఏళ్ళ నుంచి చేయగలుగుతాను సేవ.
నలభై ఏడు. ఈ నలభై రెండేళ్ల సేవలో మీరు ఒక్కరే ఉన్నారా, ఇంకెవరన్నా ఉన్నారా మీకు?
ఆ తప్ప ఈ శిశువులే ఉన్నారు ఊర్లో, నేను ఒక్కదాన్ని, ఈ శిశువులు ఉండారంతా.
ఎంతమంది శిష్యులు ఉన్నారు సార్?
ఇరవై ముప్పై మంది ఉన్నారు శిశువులు.
ఇరవై మంది.
ఆ ఇరవై మంది పైన ఉన్నారు, తక్కువ లేరు. వాళ్ళన్నీ నడుపుకంట ముందుకు నడుచుకంట వస్తుంటే నేను వాళ్ళకి అన్నదానము చెప్పడము, వాళ్ళకి జ్ఞానం చెప్పడము, ఇది చేసుకండి అనడము, ఈ అభివృద్ధి ఇప్పటికి వచ్చింది ముందుకు అంతవరకే.